చిత్ర, ఈరోజు ఒక అందగాన్ని చూశాను చిత్ర.
అందుకనే అక్క అంత సంతోషంగా ఉన్నావు. ఎవరక్క మన్మధుడు?
వీణ వేణువైన సరిగమ వినావా, ఓ ఈగరాగమైన మధురిమ కన్నావా, అందుకు తహతహలాడాల చెలరేగాల చెలి ఊగాల ఉయ్యాల ఈ వేళలో వీణ వేణువైన సరిగమ విన్నావా, ఓ ఈగరాగమైన మధురిమ కన్నావా.
ఎక్కడ? అబ్బబ్బబ్బా,
ఈ గార్ధవ స్వరం ఎక్కడదే?
ఇంకెవరు? మన పూల రంగడి గారు.
శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర దంతాలకు సలుపు పుట్టే రసానియా, దంతాలకు సలుపు పుట్టే రసానియా, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఏమండో పూల రంగడు గారు, పూల బిజినెస్ ఏం చేశారు? సంగీతం మీద పడ్డారు.
ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందర్ మచిలీపట్నంలో.
ఏమిటది చింతపండు కొట్ట
కాదండి కాదండి, అసోసియేషన్.
ఉల్లిపాయ కొట్టక్క.
అంటే ఏమిటి చిత్ర?
పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్
కాకపోతే పెట్టుకోవచ్చు.
అదండి అదండి, పొద్దున్నే పోలీస్ స్టేషన్, పొద్దుతే రైల్వే స్టేషను.
ఏమిటి
అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
అంటే అబ్బో.
ఏం చేస్తారు అందులో?
అనేకం చేసుకుంటాం.
ఒకటి చెప్పు.
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్.
ఆహా,
రంగానంటూనే చిన్నదో చిన్నదో, రములను గుడికొచ్చే చిన్నదో చిన్నది, సిగ్గు సిగ్గంటూనే కుర్రదో కుర్రదో, కవిత వాలింత కుర్రదో కుర్రది, సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో, కవిత వాలింత చిన్నదో చిన్నది.
ఏం చేస్తారు ఇద్దరు?
ఊపు
ఆపా.
ఆపాలి నువ్వు, ఆపాలి.
ఊపు.
చెప్పండి,
ఏమండోయ్, మేము నాటకాలు కూడా ఆడాం.
ఏం నాటకాలు?
ఏమి నాటకాలు ఆడారు?
సాంఘికం చెప్పరా, పౌరాణికం చెప్ప.
సాంఘికం చెప్పండి. సాంఘికం
నిన్నే పెళ్ళాడతాం. సాంఘిక నాటకం పేరండి.
బతికిపోయేలేదు గుద్దేది
బాలేదు,
ఇది బాగోలేదా?
బాల.
బాగోలేదు.
ఇంకోటి చెప్పరా, రాత్రికి రా.
చెప్పండి. రమ్మన్నారు
సాంఘిక నాటకం పేరు.
మరి అలా చెప్పొచ్చుగా.
ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఎలాగే ఉన్నాయండి.
ఎలా ఉన్నాయి?
ఎలా?
ఎలాగున్నాయా? ప్రేమించుకున్నావురా, పెళ్లి చేసుకున్నావురా, పడుకున్నావురా, లేచిపోతావురా.
పళ్ళు రాలిపోతాయి, రాలేదా?
అది కూడా ఉంది, చెప్పలేదు.
అబ్బాయి
ఇందులో పాటలు కూడా ఉంటాయి.
పాడు పాడు పాడు.
కాలేజీ పప్పల బస్సు, కాలేజీ పప్పల బస్సు,
చిత్తా చిత్తా జింతా తా జింతా జింతా చితా జింతా తా.
అది పిడత కింద పప్పు,
ఓ
పిడత కింద పప్పు, రుచి చూడకుండా తప్పు, మళ్ళీ నాకుంది చెప్పు.
చెబుతా చెప్పు. జింతా జింతా చితా జింతా తా జింతా జింతా చితా జింతా తా.
అది తెలిసి బతుల పాప, తెలిసి బతుల పాప, మీ బతుల కనుక రూప, అది ఎన్నెల తోటల కాప.
జింతా తా చితా చితా జింతా తా జింతా తా జింతా తా.
నైట్ పూట నడుసు,
ఏం చేసింది?
నైట్ పూట నడుసు, చెడుకొచ్చిన అది పరసు, దాంట్లో
పెట్టింది పెద్ద సూది. జింతా జింతా చితా జింతా తా జింతా జింతా చితా జింతా తా.
అది ఏమండోయ్, మేము పౌరాణిక నాటకాలు కూడా ఆడాం.
ఓయ్, అవి కూడా ఎలాగబెట్టారా?
మన నాకు అవార్డు ఇచ్చారు అమలాపురంలో, నంది అవార్డు.
ఏం అవార్డు? తప్పది. నీకు ఇచ్చింది పంది, మా అమ్మకి ఇచ్చిందే నంది.
దాన్ని ఇచ్చింది మీ అమ్మకే.
అదే కదా.
ఏమి నాటకం
ఏం
ఏం
అనుకుంటున్నారు?
నాటకం?
నాటకం?
గజేంద్ర మోక్షణం.
దాన్ని గజేంద్ర మోక్షణం అనకూడదండి, గజేంద్ర మోక్షం అనాలి.
అదేలేండి, మేము కొంచెం నచ్చినట్టుగా మాట్లాడతాం, మీరు కొంచెం ఒత్తి ఒత్తిగా మాట్లాడతారు.
బాగా ఒత్తి ఒత్తి మాట్లాడు.
అందులో నా వేషం ఏంటనుకుంటున్నారు?
ఏం వేషం
ఏంటి?
హీరో జీరో.
మరి? కలెక్షను శుభం.
హీరో అంటే ఎవరు?
ఎవరు?
విష్ణుమూర్తి.
అబ్బా,
అబ్బో,
వేషం అంటే వేషం అంటే మనది విష్ణుమూర్తి వేషం వేసుకుని స్టేజ్ మీదకి వస్తే
ఆహా,
వద్దే.
ఓ అబ్బా సాంబూర్తి వచ్చేసాడు అన్నారు.
అదేంటలాగా
డ్రెస్సులు మారిపోయినాయి.
మారిపోయా?
నాటకాలు చేశారు కదండి, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
అవును,
రెండు గూపులు కాదు, రెండు ట్రూపులు
అదేనండి, ఆడపెట్టి మాకు మా పెట్టానికి వచ్చేసి ఇక అవే డ్రెస్సులు వేసుకుని ఆడేసాం.
మంచి పని జరిగింది.
ఆడేశారు.
ఆడారా?
ఏమండి ఏమండి, పద్యం పాడినా,
పద్యం పాడతారా? పాడండి.
పాడండి.
పద్యం పాడినా
సౌండ్ ప్రాబ్లం
పాడు
సౌండ్ కోసం
వన్స్ మోర్.
ఏంటాట నువ్వు పాడిందే ఇంత ముక్క, దానికి నువ్వే కొట్టుకుంటావు మనసు మోరు.
బాగానే. వన్స్ మోర్
మీకైతే ఎవడో ఒకడు కొడతాడు Once more.
ఏంటది?
అలా చెప్పు.
మరి మాకెవడు కొడతాడమ్మా?
ఎవరు కొట్టరు.
సంతకాడు ఒకడు 10 రూపాయలు ఇచ్చా, నేను చేతి నేను వన్స్ మోర్ కొట్టలేయండి.
ఎందుకు మరి కొట్టారా?
వాడు నాకు కొట్టబోయి నా పక్క తోడికి కొట్టాడు.
మీ పక్కన నాగరే
మంచి పని చేశాడులే,
అందుకు మాకు మేమే కొట్టుకుంటున్నాం.
కొట్టుకో.
మంచిది. ఏమండి, బాగా హుషారుగా కనపడుతున్నారు ఇవాళ కదా.
మా బండి ఎప్పుడు ఊపిరిలోనే ఉంటాయి.
ఈ ఊపులో రూపాయల వర్షం కురిపించండి.
వర్షమా తుంపర్ తుఫాన్. డబ్బులే కావాలి మీకు?
డబ్బులే.
చిత్ర ఇలా రావే, నీకు పై డబ్బులే కావాలా పాయింట్ డబ్బులే కావాలా?
ఏం బావగారు, పై జేబులు ఎంత ఉంటాయి, ప్యాంట్ జేబులు ఎంత ఉంటాయి?
పై డబ్బులే అయితే నా చేతికి వచ్చినన్ని, పాయింట్ డబ్బులే అయితే నీ గుప్పుడు పట్టినన్ని.
ప్యాంట్ జేబులు, ప్యాంట్ జేబులు, గుప్పుడు గుప్పుడు.
తీసుకో తీసుకో.
ఓయ్ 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 ఓయ్, ఏమైంది ఏమైంది, ఏం జరిగింది?
అక్క, ఆ జేబులో మెత్తగా ఏదో తగిలింది.
తగిలిందా
ఛీ.
గుప్పుడు గుప్పుడు డబ్బులు అనుకున్నాను.
మమ్మల్ని లేకపోతే ఏంటండి, పెట్టమనంగానే ఎక్కడ పడితే చేయి తోచాడు.
మీరే కదా గుప్పుడు గుప్పుడు డబ్బులు ఉండే పెట్టుకో.
లోపల ఏముందో చూసుకోవా?
ఏమున్నాయి?
ఏమైందా? మొన్న సంక్రాంతి పంట చూసుకుంటారా, ఇట్టించి 3 రోజులు బాగానే కుట్టాడు. దీనికి మాత్రం పెట్టి
మీరు వేసేయండి.
ఏ చేస్తారు? ఏరుకోండి.
చినుకురాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదులు వేరు ఊరలు వేరు, మరచిపోబోకుమా మమత నీవే సుమా. చినుకురాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. లా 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 లా. ఏ మొహమా డబ్బులేవి? డబ్బులే.
అసలు మీరు నన్ను ఎక్కడ ఎత్తున్నారు?
అవును, అది నీ కాళ్ళకు చేతులకు అడ్డపడిపోతుంది కదా.
మీరు నన్ను ఎక్కడ ఎత్తున్నారు? ఏం చేస్తున్నా?
వేసే ఇప్పుడేసే ఏరు వేసే అయితే.
ఏరుకోండి. నెల్లూరి నెరజానా కుంకుమల్ల మారిపోనా, నువ్వు ప్రాణమారు పుష్పలాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముప్పలాగా నన్ను కొంచెం దాచుకోవే. నెల్లూరి నెరజానా కుంకుమల్ల మారిపోనా, నువ్వు ప్రాణమారు పుష్పలాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముప్పలాగా నన్ను కొంచెం దాచుకోవే. 100 ఆ 100లో నుంచి వచ్చిందే ఈ 100 ఏరుకోండి.
మీ బంద
ఏయ్, ఏమా గర్వం, ఏమా పొగరు.
యా
శ్రీ మహాలక్ష్ముల కాళ్ళ కింద తొక్కేస్తే చివరాఖరి దశలో ఈ పొన్నపల్లి గ్రామం మొత్తం తిరిగి ఈ పార్వతి పరమేశ్వరుల గుడి ముందర కూర్చుని అట్లో పెసరట్లు, అట్లో మినపట్లు, అట్లో పెసరట్లు, అట్లో మినపట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నాంపల్లి దేశంగా రాజాలింగో రాజాలింగా రామరాజ్యం తీరు చూడు శివ శంభులింగో అని అట్లమ్ముకుంటారు పూల రంగడు గారు.
ఏమవుద్ది?
పూల అమ్మడం మానేసి.
ఎవరు?
మీరే.
ఏమండో, నేను అట్లే అమ్ముకుంటాను, ఈ ఊరికి ఎమ్మెల్యే అయిపోతాను.
ఎమ్మెల్యే గారు నమస్తే.
బాబు దండాలు.
నేనే కనుక ఎమ్మెల్యే అయ్యాను అనుకో, లైసెన్స్ అన్నీ మీకు
అయితే
ఇంకా ఉత్సవాలు
ఇప్పించేస్తా.
ఏం లైసెన్సులు?
ఊరేగింపులు ఏమి ఉండవు.
ఎక్కడ పడితే అక్కడ పెట్టుకో నీ వ్యాపారం.
ఏంటది?
ఏంటి మీ వ్యాపారం?
డబ్బులు చేతికి తీసి చేతికి ఇవ్వండి.
ఏర్పండి, నేను తీయనండి.
ఎందుకు తీరండి?
మనకి యాత్రలో కానీ తీర్థం ఉండదు.
అమ్మా ఎక్కడికి వెళ్ళింది?
అమ్మ అమ్మకి లేదు. ఆ శ్రీనివాసరావు గారు ఎప్పుడో తీసుకెళ్ళిపోయాడు.
ఎక్కడికి?
ఎక్కడికి?
అది అక్కడ తీసుకెళ్ళి కొడతా మీ అమ్మనే.
మా అమ్మ నాయన కొట్టడం ఏంటి? ఇంట్లోనే ఉంది, నువ్వు డబ్బులు తీ.
తీసేయమంటారా?
ఏమండి, నేను ఏమి ఈరోజు అమర్యాదగా మాట్లాడదలుచుకోవటండి. అదిగో అందులో రికార్డ్ అయిపోతుంది మొత్తం, నేనేం మాట్లాడను, ఇచ్చేయండి.
అందుకే బతికిపోయారు.
మీరు బాధపడితే నేను తీసేస్తాను.
ఏమండి, నాకు చాలా మర్యాద అండి, మీ మీద అంటే గౌరవం ఎక్కువ.
ఓయ్ ఆల్ రైట్, తీసేస్తా.
డబ్బులు అదేమిటి కాల్చి గీసిన పందిలాగా ఎలా పెట్టావు మూతి?
ఏంటా మూలుగుడు?
ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
ఏం చేయమంటావు, ఏం చేయమంటావు, మూతి ఎలా పెడతావా?
మా ఇబ్బందులు మాకు ఉంటాయి.
ఏమిటండి ఆ ఇబ్బంది?
Stomach problem.
ఓ ఆ ప్రాబ్లమా?
చిత్ర, ఈ పొట్ట దగ్గరంటే ఏం చెయ్యాలి?
బావగారు, ఆ ప్రాబ్లం పోవాలంటే నేను చిట్కా చెప్తాను, అది ఫాలో అయిపోతే తగ్గిపోయి 6 ప్యాక్ వస్తుంది.
అబ్బో,
అబ్బో,
మార్నింగ్ వాకింగ్ చేస్తే తగ్గిపోతుందా?
ఆ సిక్స్ ప్యాక్ వచ్చిందంటే దాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతాడు.
ఏంటమ్మా మార్నింగ్ వాకింగ్ అయితే తగ్గిపోద్దా? మరి మావాడు ఏంటి ఎట్లా చెప్పాడు?
ఎట్టా చెప్పారు?
ఎట్లా చెప్పాడా? ఊరు పిచ్చనాయాలా, మార్నింగ్ వాకింగ్ కంటే నైట్ బ్యాటింగ్ చేయమంట.
చూడవే
ఆ బ్యాటింగ్ ఎక్కువ చేయి, బెండింగ్ వచ్చేది. నువ్వు డబ్బులు
చిత్రం ఫినిష్ ఫినిష్ ఫినిష్.
ఏమే కాళ్ళు కాళ్ళు ఏమిటో కప్లింగ్ అయిపోయినాయి.
బావగారి ప్యాంటు వరస్ట్గా బరస్ట్ అయిపోయింది.
కప్లింగ్ తగ్గిందా?
సెంటర్ దెబ్బతింది, నీ సెంటర్ దెబ్బతింది.
చీ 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 చీ.
నువ్వు వెనక్కి రా అబ్బా, చూసేస్తా.
చిచి, నేను రానే.
నువ్వు తీరేస్తున్నారా? శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, నాయన నాయన.
రూపాయి పోనీ.
ఓయ్
ఇది బోణిలోనే ఉంది సంతకాడి నుంచి.
ఓయ్, కాలెత్తు.
ఏంటి? నేను ఎత్తరా?
డబ్బులు దొక్కుతున్నప్పుడు కాలెత్తు.
పెద్ద వేసానండి డబ్బులు, నేను ఎత్తరా?
ఎత్తవా? ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు? కాలు పట్టుకు బతులాడతావు.
దానికి చెప్పు, నాకు చెప్తావే పళ్ళికిలిచ్చుకుంటా, దానికి చెప్పు ఏం చేస్తావు.
నేను
కాలు పట్టు బతులాడుకుంటా, నాకు అంతమించి ఏం చేయలే.
అమాయకుల్లా కనపడుతున్నానా?
అమ్మాయికుడు కాడి మా కొంపకొచ్చి డబ్బులు అడుగు.
నేను అంత అమాయకుల్లా కనపడుతున్నానా?
అమ్మాయికుడే
తోసేసి తీసేస్తా.
దా దా దా. తర్వాత ఏంటి విజిల్, నువ్వు డబ్బులు. అమ్మా అసలే చెమట పెట్టి చిరాగ్గా ఉంటే గేదెలాగా వాటేసుకోవడానికి బయలుదేరాడమ్మా.
ఆ అమ్మాయి గారు బాబా
డబ్బులు ఇచ్చావు, డబ్బులు ఇచ్చావు.
ఇచ్చావులే 4 రూపాయలు కాసులు చేతిలో పెట్టి పెద్ద వాటేసుకోవడానికి బయలుదేరాడమ్మా మగోడు.
అంటే నువ్వు నా కోసం మొత్తమే కూర్చున్నావా?
నీ కప్పరాలు దెబ్బ కత్తిరి మొహానికి ఇంత ముస్తాబు అవసరం మరి.
ఆ భవానీ శంకర్ కోసం
నేను సైట్ చేస్తున్నాను, అయినా మీరు వెళ్ళిపోయి అనవసరం తిట్టించుకున్నారు. మీకు సీక్రెట్ చెప్తాను ఎలాగండి. మా అక్కకి ఆ భవానీ శంకర్ గారికి లవ్ అండి.
ఆడ చూశారండి, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, సొమ్ము నాది సోకు భవానీ శంకరి గారిది.
అంతేగా అంతేగా.
అవును అవును.
దండగ నాకు పండగ.
ఏమిప్పుడు అసలు నీ పంచాయతీ ఏంది మా ఇంట్లో? వా ఏమిటది?
మీ దగ్గర కూడా స్వార్థం ఉంది. ఏంటదా, నచ్చినోడు ఎంత పెట్టినా ఫ్రూట్ గానే ఉంటది, నచ్చినోడు ఎంత పెట్టినా నోటుగానే ఉంటది.
పెట్టావులే.
ఈ రోజుకు సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మాయి పంపించండి, చెక్కిస్తా.
మా అమ్మ చెప్తావా?
మా అమ్మ చెక్క,
మీ అమ్మాయి చెక్కాలంటే పెద్ద పెద్ద బాధ్యతలు కావాలా? మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
ఓ చెక్కు రాసిస్తారా?
బ్యాంక్ చెక్క.
చెక్కు రాసుకోకపోతే పీకెత్తా, చెక్కు రాసుకోకపోతే పీకెత్తా.
కానీ పీకి నాకి గోకి అలాగ అనకూడదు. పీకా.
మాట మీద నిలబడే వంశం మాది.
ఏమండి మాట మీద నిలబడే వంశస్థులు గారు మొన్న వచ్చినప్పుడు చెప్పారుగా కంచిపట్టు చీరలు తెస్తానన్నారు, ఏమండి?
నాకు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ ఏదండి?
మా అమ్మకు దుప్పట్లు.
అమ్మా ఏమండో, మీ కోక తీశారా, మీ చెల్లాయికి లంగా తీశారా, మీ అమ్మకు దుప్పటి తీశారా, ఇవన్నీ తెద్దామని మూట కట్టానా?
ఓయ్ ఆ ఆ ఆ కట్టేవులే.
ఈ లోపు అయ్యి లేడు, మా డాడీ చచ్చిపోయాడు.
ఉన్నాడుగా ఆ డాడీ. ఏమే చిత్ర నిజమా?
అక్క బాగా చెప్పేది పచ్చి అబద్ధాలే.
మేము అబద్ధాలు ఆడున్నది చెప్పం కాదు.
అంతేనా?
ఏం చెప్పేది అది? పొద్దునేగా మా అక్క నేను మా అమ్మ అక్కడ కొత్తగా గుడి ఓపెనింగ్ అవుతుంది, మేము కూడా వెళ్ళామా. అగ్రహారంకి వెళ్తే మీ నాన్నగారు కూడా అక్కడికి వచ్చి మా అమ్మకి
ఆడు మా నాన్న కాదా, మా డాడీ.
మీ డాడీ మీ నాన్న మీ అబ్బాయి మీ బాబాయ్ వచ్చి మా అమ్మకి అని సైడ్ చేసి ఆ గుడి వెనక లాకపోయి గంట సేపు గుస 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 మాట్లాడారండి.
అమ్మో ఏ
మరట్టా చెప్పరే, ఆ గుసగుసల్లో నుంచి వచ్చిందో ఈ రసం. మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు బతుకుతాడా? ఆ వద్ద వద్దతోనే మంచాన పడ్డాడు.
అవునా?
బావగారు మరి మేము ముగ్గురు మిమ్మల్ని చెప్తున్నాం, మీరు ఇప్పుడు ఎక్కుతారు మంచం.
మీరు నన్ను చూడట్లా, నేనే మిమ్మల్ని చూస్తున్నా.
లేదో ఒకటిలే.
ఇప్పుడు తగ్గిందండి, గురక తగ్గి ఎక్కులు మొదలైనవి.
అయ్యో ఎక్కిళ్ళు పుడితే చచ్చిపోతారండి.
మరి లేకపోతే ఏం చేయమంటారండి? ఎప్పుడు వచ్చోసరం పోతున్నా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే ఉంటాడు.
నువ్వైతే ఉన్నావే.
నా సంగతి అంటే చిన్నపిల్ల అండి.
ఏమే చిత్ర, ఈ చిన్నపిల్లల కోసం లోపల కోకా కోలా పెప్సీ దాచావా? అవి తెచ్చి వేసే తెచ్చే.
రమ్ము సోడా తీసుకో కోకా-కోలా, వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే నిష కలిపి కొట్టు మనగాడ. తీసుకో కోకా-కోలా, వేసుకో రమ్ము సోడా, చూస్తే మజా చేస్తే నిష కలిపి కొట్టు మనగాడ.
లా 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 లా. లా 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 లా. బాబాబు రంగు సోడా రెడీ వచ్చేయండి.
ఏమండోయ్, ఓ పాట పాడరా, ఓ పాట పాడరా.
చెప్పండి. ఏ ఇప్పుడు పాడింది సరిపోలేదేంటి? ఓ పాట పాడరా. శరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా,
ఆహా
నషేలి కురులలో నిన్ను దాచుకోనా, ఓ మత్తైన నా రాజా,
ఆహా,
నా మనసే నీది, ఆజా లేజా. బంగారు గువ్వను నేను, ఎంగిలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటానే. బంగారు గువ్వను నేను, ఎంగిలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటానే. బంగారు.
వీడికి తల్లి ఎవరో పిల్ల ఎవరో తెలియట్లే. పిచ్చెక్కి మొండా కొడుకు అటు
వచ్చేసిందండి మొన్న. ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ ముండ పోదే. మంచి రసవత్తమైన కట్టోళ్ళు సర్వంతా చంపేసింది ముండ.
ఆరిపోయాడు ముండా కొడుకు.
దీనికి ఎప్పుడు చేసిన ముండకి
వాడి మొహం చూశారా, ఎడారిలో ఒంటిలాగా ఎలా ఉందో పాపం.
దీని మొహం చూశారండి, తడారిపోయిన దొంగలాగా ఎలాగుందో.
మా ఇంటికి వచ్చే రోజుల్లో చక్కగా నల్లగా ఉండేవాడు, ఇప్పుడు రైల్లో బొగ్గేసేవాళ్ళలాగా ఉన్నాడు.
ఊసిముండు ఆరు బాబాక రైల్లో బొగ్గేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడు ముండకరా.
ఒరేయ్, కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వెధవా. పెచ్చెక్కి తిరుగుతున్నాడు పొద్దున్నుంచి మన అగ్రహారం అంతా. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి, అద్దె బట్టలు.
అదియా
పేద కళాకారుడు వచ్చాడని మా గురువు గారు ఇప్పించాడు ఆంజనేయ శర్మ గారు ఆ బట్టలు.
ఓ చెప్పొచ్చముండ.
మహానుభావుడు.
ఆంజనేయ
అయిపోయింది వీడి పని కూడా. వీడు మొన్న ఏం చేశారో తెలుసా, గుంటూరు కారం సినిమా టికెట్లు బ్లాక్ లో అమ్ముతున్నాడు రేపల్లెలో 5500 అని.
శర్మ వాళ్ళు లేరు. ఎవరు ఎవరు ఎవరు?
సిగ్గులేని మొండా కొడక, నోర్మై మొండా కొడక నువ్వు.
ఓసే పెచ్చముండ, అసలు ఆ దిష్టి బార్డరే నాది, నేనే వేసుకోమని ఇచ్చా గుంటూరు వాళ్ళకి.
అబ్బో, వీడు ముఖానికి ఒక డిస్ట్రిబ్యూటరు, నా లంగా చిచ్చి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు, వీడికి ఒక డిస్ట్రిబ్యూటరు. సిగ్గు లేకపోతే సరే మొండా కొడక. వీడి దగ్గర అంతా అయిపోయినా కొట్టుకోవటం మాత్రం పోలేదండి.
ఏయ్ గోళీలు ఆడదామా?
అసలు నీకున్నాయారా గోళీలు? ఎంతమంది అయినా పోతున్నారు కానీ వీడు మాత్రం పోడే ఆరిపోయాడు ముండా కొడుకు. ఏవిరా దుప్పట్లు
రాండి సత్యబాబు గారు, నమస్తే నమస్తే. మొన్న మీరు మా ఇంటికి వచ్చారంటగా నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీలకు వెళ్ళా. ఏమాట పైకి లేపడం కింద పెట్టడం, వెయిట్ లిఫ్టింగ్ వెయిట్ లిఫ్టింగ్ లేపి అవసరపడి అంతే.
లేపావా? లేప అవతలేదండి, వీడి మీద వేసుకుంటే నేను వెళ్ళి లేపా. ఒరే పోసుకోలు ముండా కొడక, ఏవిరా దుప్పట్లు?
ఏమండి నమస్తే, బాగున్నారా? మొన్న మీ ఊరికేదో ఉద్యోగం కావాలన్నారు కదండి.
బాగున్నామండి. కానిస్టేబుల్ ఉద్యోగం, కానిస్టేబుల్ ఉద్యోగం.
మరి నాకు ఒక మాట చెప్తా, ఆయన చెవిలో వేసామండి కదా మరి సీఎం గారు ముఖ్యమంత్రి గారి చెవిలో ఓ మాట
ఏదో చిన్న జాబ్ ఇప్పించండి మావాడికి.
బాగా ఈయన ఎంతంటే ఆయన అంతా ఈయన మాట కాదన్నాడు.
బాగా నేను ఎంత ఆయన నా మాట కాదండు.
ఈయన ముఖ్యమంత్రి గారు, ఈయన చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా కలిసి తిరుగుతారు ఒకే ఫ్లైట్ లో.
అవును, ఒకే ఫ్లైట్ అండి.
మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది ఈడేగా మరి. బతుకు సిగ్గుందారా చెప్తాకి?
పెచ్చమ్మడ నీకేం తెలుసు రాజకీయ
ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాడంటే ఇప్పుడు దాకా సొల్లు ముండా కొడక.
నమస్కారం అండి రంగడు గారు.
దీని మాటలు పట్టించుకోబాకండి. ఇక ఏ ఉద్యోగం కావాలి?
నమస్కారం అండి. కానిస్టేబుల్ ఉద్యోగం అండి.
నేనేంటి, నా రేంజ్ ఏంటి? సీఎం గారితో చెప్పి మీ ఓడికి సీఐ పోస్ట్ చేస్తా.
ఏదో చేయండి బాబు.
ఒరేయ్ ఏమిరా దుప్పట్లు పోసుకోవాలి ముండా కొడక.
బాబు నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
బాబు మొన్న లోన్ ఒకటి అడిగామండి.
లోనా? ఏ లోన్ కావాలండి?
గేదెల లోన్ బాబు.
గ్యాదర్ లోన్ ఎందుకో? మీ గ్యాదర్ కావాలి?
అవునవును,
ఇదిగో ఏ కాసని మాళీ గేద ఉంది ఇక్కడ.
దాన్ని మేపగలుగుతామండి.
ఏ గడ్డ దొరికింది గేద?
సరే కానీ పాలిస్తా.
పాలా? మరి గేద పాలు ఇస్తుందో ఇవ్వదో మా శ్రీధర్ గారికి తెలియాలి. ఓ పని చేయండి, లోపల ఎక్కడ సరే పట్టదోళ్ళు రెండు ఉన్నాయి, కొట్టుకుపోండి.
పోసుకోవాలి ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడి చేసిన ముండా కొడక.
అమ్మో అమ్మో విషయం ఉండవు, నువ్వు మరే ఉన్నావు.
నిన్నే ఉంటా నీ బాబునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, నువ్వు ఒక లెక్కట్ట డబ్బా, నువ్వే డబ్బా.
ఏమని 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 నువ్వేడబ్బా నువ్వేడబ్బా,
ఒరే నీ బతుకంతా నాకు తెలుసు ముండా కొడక, బతుకు నాకు తెలీదా?
నీ బతుకు నాకు తెలుసా? నీదా?
నువ్వెంత నీ బతికెంత దొడ్లు కడిగే ముండా కొడక. వీడెంతంటే సీఎం గారు అంత అంట. గేదెల్లో నిప్పిస్తావరా నువ్వు? ఒరేయ్ నాతో పెట్టుకోబా, గేదెల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తాం ముండా కొడక.
నన్నరే అంటదా fool, international fool, rascal, useless fellow. నా అంతస్తు ఎక్కడ, నీ అంతస్తు ఎక్కడ?
ఏమిట్రా నీ అంతస్తు,
నా పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి?
ఏమిట్రా నీ పొజిషను?
నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? పొట్లాలు మోసుకునే ఉండా.
అవును నాయన, అమ్మాయి మేడానికి వెళ్ళి పడుకుంటే దాని అడుగులంగాలన్నీ ఉతికావు, దాని చీరలన్నీ మడతేసావు.
అవునా? ఉతికా మడతేశా.
ఎవరితో నాయన పొట్లాలు మోసుకునే రేంజి?
అమ్మ ముండా, ఇవన్నీ ఈ ముండ ఎప్పుడు చూసింది? ఓ కంటలో చూసావా ముండా? కంటలో చూస్తే సగం కనిపించి సగం కనిపించకుండా పోయినా. కాళ్ళే బిస్కాను, కట్టబాయి కూడా బిస్కాను.
ఒరేయ్, ఒక వరలో రెండు కత్తులు ఎమడు, నా కొంపలోంచి పోతావా కాళ్ళు ఎరక్కొట్టమంటావా?
అవును, వెల్డింగ్ చేపించుకొని మరి వస్తాం ముండా. ఆల్ రైట్, నేను పోతా. నీకు పెట్టిందంటే పడే,
నాకు నువ్వేం పెట్టావురా?
నేను నీకేం పెట్టలేదు.
నాకు నువ్వేమీ పెట్టలా.
తలతలలాడే ఈ పట్టుచారు ఎక్కడిదే నా పాప?
పళ్ళు రాలిపోతాయి. ఈ చీర ఎంతో ప్రేమతో రేపల్ని తీసుకెళ్లి మహానుభావుడు మా ఏ సుబ్రహ్మణ్యం గారు కొనిపెట్టాడు.
సుబ్రహ్మణ్యం గారు కొనిపెట్టాడా?
ఆ మహానుభావుడు ఆయన కొనిపెట్టాడు. ఒరే, నా వద్ద ఏమీ నువ్వు లేదే.
ఓ మాలిని, నీ వద్ద ఏమీ నువ్వు లేదా? నీవు భలే కంట్రీ దానివై ఉన్నావు. కానీ బాల సూర్య ప్రభాకలితం వై వెలుగొందుతున్నయది.
ఏమిట్రా ఏది?
అదే ఆ పిల్ల దానినే ఏవలకైనంతగా నమ్మి నీ అడునికై వెచ్చించి వెచ్చించి చల్లదే ఇచ్చేసమ్మ. ఆ పిల్ల నాదే.
పళ్ళు రాలిపోతే మొండా కొడక, ఈ బెళ్ళ నీదా?
దాని వెనక మళ్ళీ నెంబర్ దూకేడియం.
తప్పుడు మొండా కొడక. ఈ బెళ్ళ ఎంతో ప్రేమతో మహానుభావుడు మా ఆంజనేయ శర్మ గారు చేపించారు నాకు ఈ బెళ్ళ. ఈ బెళ్ళ ఎప్పటికైనా మా ఆంజనేయ శర్మ గారికే సొంతం.
ఆంజనేయ శర్మ గారు నీకు ఈ మధ్యలో బిలాలు చేస్తున్నాడా మొన్నకనా?
కాటిసీ హరిశ్చంద్రుడు అయ్యావా? కాకుండా పట్టుకోరా. అమ్మా చిత్ర రావే, ఒకసారి బావ చూస్తున్నాడు రా.
పోతానేసే నిన్ను నాశనం చేయకుండా నేను వెళ్తానా మొండకనా?
చేసేవులే, ఇప్పుడు బోల్డ్ మంది అయిపోయారు, అందులో నువ్వు ఒకడవే. రామ్మా. గోల్డ్ అంకనీడు ఒకడు బయలుదేరాడు.
ఏంటి మా అమ్మ మీద వాటేస్తున్నారేంటి? మా అమ్మ మీద వాటేస్తున్నారేంటి? వాద వాడుతున్నారేమి?
చిత్ర, మీ ఎక్కడ రమ్మంటే నువ్వు వచ్చావా? ఆల్ రైట్, ఆకలైనడికి అమ్మలైన ఒకటి, అన్నమైన ఒకటి.
ఆహా,
చిత్ర, నువ్వు యాళ్ళకు చిన్నదానివైనా వ్యవహారంలో పెద్దదానివే, ధర్మబుద్ధుడు.
ఎందులో అలా చెప్పు.
నీ అమ్మ
పళ్ళు రాలుతాయి. నీ అమ్మ కాదు, మీ అమ్మ గారు.
మీ అమ్మగారు, మీ అమ్మగారు అని మర్యాదగా పద్ధతిగా పిలవాలి.
మీ అమ్మ
గారు.
చూశారండి, ఎన్ని దీపాలు ఆరితే ఈ ముండ దీపట వెలిగిపోతుందో, ఎన్ని కొంపలు ఆరితే ఈ ముండ కొంపలాగుందో. చిత్ర, మీ అమ్మ గారి,
అలా కాదు, మీ అమ్మగారు
మీ అమ్మ గారు.
మీ అమ్మగారు నన్ను పట్టుకుని అరే ఉందా వచ్చినా కాదు పలకలరా.
అనాల్సింది. అవునా
నేను అలా అనలేదే, దుప్పట్లేవి రా అన్నా.
బావగారు, మీకు కంగారు ఎక్కువ.
ఎట్ట ఎట్ట ఎట్ట?
మా అమ్మ చాలా పద్ధతిగా దుప్పట్లేవి లోపలికి రా అంటే సింపుల్.